లోక్సభ ఎన్నికలలో ప్రభుత్వం ఓట్లు గల్లంతు చేస్తూ కుట్రలు చేస్తుంది అని బీజేపీ నాయకుడు వడ్ల నందు అన్నారు. గురువారం vikarabad రిటర్నింగ్ అధికారికి ఉద్యోగుల ఓట్ల గల్లంతుపై వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ vikarabadలో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి 270 ఓట్లు గల్లంతయ్యాయి అని, ఈ విషయంలో జిల్లా కలెక్టర్ చర్యలు తీసుకుని అందరూ ఓటు హక్కును వినియోగించుకునేలా చూడాలి అని కోరారు.
ఈరోజు చేవెళ్ల పార్లమెంటరీ ఎన్నికల నియమావళిలో పాల్గొన్నటువంటి అధికారులు ఎలక్షన్ జరుగుతున్నప్పుడు పోలీస్ స్టేషన్లో పనిచేసేటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు, అందులో భాగంగా పంచాయత్ సెక్రటరీలకు ఒక మండలంలో ఫర్ ఎగ్జాంపుల్ దారూరు మండలంలో 32 మంది గ్రామ పంచాయతీ సెక్రటరీలు ఉంటే అందులో 6గురికి మాత్రమే వచ్చింది. vikarabadలో ఇట్లా చెప్పుకుంటూ పోతే దాదాపు 70% మెంబర్స్ రాలేదు. ఓన్లీ 25 to 30% ఎంప్లాయీస్కి మాత్రమే ఈరోజు వాళ్ళు ఓటు హక్కును వినియోగించినట్టు చేసిండ్రు. ఇది సంబంధితమైనటువంటి రిటర్నింగ్ ఆఫీసర్ గారికి మేము ఫిర్యాదు చేయడం జరిగింది. ఆయన త్వరలో పరిష్కారం చూపిస్తామని చెప్తున్నాడు. కానీ దీనికి పరిష్కారం తొందరలో కాకపోతే ఆల్టర్నేట్గా ఏం చేస్తారనేది కూడా మనం అధికారులు మాకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ విధంగా ప్రభుత్వం కక్షపూరితంగా ఓట్లను తొలగిస్తుందనే ఒక అనుమానం తావిస్తుంది. ప్రశాంతంగా ఎన్నికలు జరిగేలా చూడాలి అధికారులు, ఇక్కడ ఉన్నటువంటి రిటర్నింగ్ ఆఫీసర్ గారు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారికి మా యొక్క విజ్ఞప్తి, మీరందరూ కూడా సార్ ఖచ్చితంగా ఓటు హక్కు వినియోగించుకోవాలని ఎన్నోసార్లు మీరు ఫ్లాగులు పట్టుకొని ఈ vikarabad నియోజకవర్గంలో కానీ చేవెళ్ల పార్లమెంటరీ నియోజకవర్గ పరిధిలో మీరందరూ కూడా ఎంతోమందికి మీరంతా ఒక దిక్సూచిగా ఉండాలి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఓటు హక్కు వినియోగించుకునే విధంగా మీరు ఏ విధంగా అయితే చేస్తున్నారో అందరూ ఖచ్చితంగా ఓటు వినియోగించుకోవాలి. ఖచ్చితంగా మీరు ప్రభుత్వం కొన్ని తప్పిదాలు చేయబోతుందని మాకు అనుమానం ఉన్నాయి. మా అనుమానాలని మీరు ఖచ్చితంగా నివృత్తి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రత్యేకంగా ఇక్కడ vikarabad నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ సుమారుగా 270 పైగా వాళ్ళ ఓట్లు గల్లంతైనాయని మాకు తెలుస్తుంది. ఖచ్చితంగా ఆన్లైన్లో అవి వస్తాయని అక్కడ చాలామంది ఎంప్లాయీస్ వాళ్ళ విధులను విడిచిపెట్టి ఇక్కడ చాలామంది పొద్దున్న నుంచి వాళ్ళు 2 రోజుల నుంచి తిప్పుకుంటున్నారు. 2 రోజుల నుంచి తిప్పుకుంటే కూడా మీరు ఇంతవరకు ఆన్లైన్ సిస్టమ్ ఉందని ఏదో రకంగా సర్వే ప్రాబ్లం అని ఆ విధంగా చెప్తున్నారు. ఇది పద్ధతి కాదు. ఖచ్చితంగా జిల్లా కలెక్టర్ గారు మరియు రిటర్నింగ్ ఆఫీసర్ గారు ఖచ్చితంగా దీనిపై చర్యలు తీసుకుని రేపటి వరకు వాళ్ళు ఓటు హక్కు వినియోగించుకోవాలో చూడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అన్న, ఈ ఒక్క డిపార్ట్మెంట్ అన్న ఇంకెవరు మీకు అందిన సమాచారం?
ఈ అన్ని రకాల మాకు తెలిసిన సమాచారం ప్రభుత్వ టీచర్లు ఉన్నారు, పంచాయత్ సెక్రటరీలు, మిగతా ఎలక్షన్లో పాల్గొన్నటువంటి ఉద్యోగులు అందరూ
దాదాపుగా ఆల్ డిపార్ట్మెంట్.
దాదాపుగా అన్ని ప్రభుత్వ శాఖల సమన్వయంతో ఉంటారు.
కలెక్టర్ కంప్లీట్ చేసారా?
ఆల్రెడీ రిటర్నింగ్ ఆఫీసర్ గారికి రాహుల్ శర్మ గారికి చెప్పినాం. ఆయన ఖచ్చితంగా వాళ్ళ సీరియల్ నంబర్ అండ్ లిస్ట్ మాకు పంపించండి అని అంటున్నారు. అంటే బాధ్యత రహితంగా ఉంది అది ఆన్సర్.
70-80% అందలేదు.
కానీ మంచిగా లేదు. మేము ఎవరు పంపించడానికి, మేము రాసి ఒక్కొక్కరు వెతికి పంపించాలా? వాళ్ళకు ఉండాలి కదా. అక్కడ ఎవరైతే అప్లై చేసుకున్నారో మీ దగ్గర మీ ముందున్నది, మీరు డెఫినెట్గా దాన్ని చూసి మీరు క్లియర్ చేయాలి. ఇదంతా అనుమానం తావిస్తుంది కాబట్టి దీన్ని నివృత్తి చేయాల్సిందిగా సంబంధిత అధికారులు ప్రెస్ మిత్రుల ద్వారా విజ్ఞప్తి చేస్తాం.